Chandrasekhara Paramacharya స్వామి వారు పీఠాధిపత్యం చేస్తున్న రోజుల్లో ఆయన శివస్థానం అని ఉంటుంటుంది, అక్కడే ఉన్నటువంటి ఒక గుడి, ఆ శివస్థానంలో కూర్చున్నారు. అంటే స్వామివారి దేవాలయం శివాలయంలో కూర్చుని ఉండగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక పల్లెటూరు నుంచి ఒక పేద బ్రాహ్మణుడు ఒకడు వచ్చాడు. ఆయన పీఠానికి వెళ్ళి పరమాచార్యులు వారు ఎక్కడున్నారు అని అడిగితే శివస్థానంలో కూర్చుని ఉన్నారన్నారు. మహానుభావుడండి పరమాచార్య అంటే. పరమాచార్య లాంటి వ్యక్తులు పుట్టడం అంటే మళ్ళీ అమ్మవారి అనుగ్రహం ఉంటే పుడతారంతే. పరమేశ్వరుడు పుట్టాలి పరమాచార్యుల వారిగా అంతే. మన అదృష్టం పరమాచార్య స్వామివారు కొద్దిగా మన వెనకాతల ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పుకోవడం, అసలు ఆయన ఉన్నప్పుడు మనం కూడా ఉన్నాం. ఎందుకంటే పరమాచార్య స్వామివారు ఈ మధ్యనే కదండి ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం శరీరం వదిలిపెట్టారు. కానీ దురదృష్టవంతుడిని నేను వారి దర్శనం వారి శరీరంతో ఉండగా చేయలేకపోయాను, అది వేరు విషయం అనుకోండి. కానీ వారి దర్శనం నేను చేయకపోవడం ఏమిటి, నేను ప్రతి క్షణం వారి దర్శనం చేస్తూనే ఉంటాను. ఎందుచేతనంటే వారు ఎక్కడో లేరు, నాకు ఇక్కడే ఉన్నారు. నాకంత పరమభక్తి పరమాచార్య అంటే. ఎంత నాకు ఆయన అంటే పరమభక్తి అంటే, పరమాచార్య స్వామి అంటే నాకు ఎంత నమ్మకం అంటే, నాకు ఏదైనా తెలియకపోతే పరమాచార్య చెప్తారు, నాకంత విశ్వాసం. నిజంగా కూడా ఆయన అలా చెప్తారు. కాబట్టి నాకే కాదండి, నమ్ముకున్న వాళ్ళని ఎవరినైనా కాపాడతారు. మీకు ఒక రహస్యం చెప్తున్నాను. గణపతి స్థపతి పద్మశ్రీ అవార్డు గ్రహీత, ఎటువంటి శిలలోనైనా కావలసిన విగ్రహాన్ని చెక్కగలిగినటువంటి నైపుణ్యం ఉన్నవారు. వారికి ఈ మధ్య ఒక వాహన ప్రమాదం జరిగి మంచంలో పడిపోయారు. ఆయన ఏమని ఏడ్చారో తెలుసా అండి? ఆయనకి బాగా సన్నిహితుడైనటువంటి వ్యక్తి వారిని చూడ్డానికి వెళ్ళాడు. నేను ఉపన్యాసాలు చెప్పడానికి చిత్తూరు వెళ్ళాను. ఆయన నాతో అన్నారు, కోటేశ్వరరావు స్థపతి ఏమని ఏడిచారో తెలుసా అన్నారు. ఏమని ఏడిచారండి అన్నాను. అంటే పరమాచార్య ఉంటే నాకు ఈ దుర్గతి కలిగేది కాదని ఏడిచారండి అన్నారు. పరమాచార్య అంటే సాక్షాత్ అమ్మవారండి, మహానుభావుడు ఆయన. అటువంటి పరమాచార్య శివస్థానంలో కూర్చునుండగా ఈ పేద బ్రాహ్మణుడు వెళ్ళి నమస్కారం చేసి, పెరియవర్ మీరే నన్ను ఆదుకోవాలి అన్నాడు. అంటే ఏమి నీకేం కష్టం వచ్చిందని అడిగారు. అడిగితే నాకు ఒక్క కూతురు పరమపేద బ్రాహ్మణుణ్ణి, మంచి సంబంధం కుదిరింది, వాళ్ళు పదమూడు కాసుల బంగారం అడుగుతున్నారు, నాకెక్కడిది పేదవాణ్ణి, నాకేం చేయాలో అర్థం కాక మీ దగ్గరికి వచ్చాను, మీరే నాకు ఆ పదమూడు కాసులు ఇప్పించాలన్నాడు. అమ్మవారిని ఎలా అడుగుతారో ఆయన అలా అడిగేవారు. ఆయన అన్నారు, నువ్వు అసలు నన్ను అడగచ్చా, నే సన్యాసిని, కాషాయం కట్టుకున్నాను, నాకేముంటుంది బంగారం, నేనేమి ఇవ్వను నీకు, నన్ను అడుగుతామే, కామాక్షిని అడుగు, వెళ్ళి నా మీద ఎంత నమ్మకంతో నేను ఇస్తాననుకుని వచ్చావో అంత నమ్మకంగా వెళ్ళి కామాక్షి గుళ్ళో చెప్పుకో, నన్ను అడిగితే ఏమొస్తుందన్నారు. ఆయన కామాక్షి అమ్మవారి మీద నమ్మకం కాదు, మీకు నేను యథార్థం చెప్తున్నాను, పరమాచార్య మీద నమ్మకం.
గురువుగారు చెప్పారు కాబట్టి వెళ్ళిపోయి కామాక్షి అమ్మవారి గుళ్ళో కూర్చుని కామాక్షి అమ్మవారిని ఆరాధన చేసి ఆవిడికి చెప్పుకున్నాడు ఆయన, అమ్మ పదమూడు కాసులు బంగారం కావాలి, నేను రాలేదు నీ దగ్గరికి, స్వామివారు చెప్పారు వెళ్ళమని, అందుకు వచ్చాను. నిజాయితీ నిజాయితీ ఏనండి, అందుకని వచ్చి నీకు నమస్కారం చేశాను, పదమూడు కాసులు బంగారం ఇప్పించు, పెళ్ళి అవ్వాలి. ఈయన ఏం చెప్పారు? వెళ్ళి కామాక్షికి చెప్పన్నారు, అంతే అయిపోయింది ఆయన పని. ఆయన ఆయన దృష్టిలో ఏమిటంటే ఇవ్వవలసిన వారు మాత్రం పరమాచార్యయే. అందుకని ఇక్కడ నమస్కారం పెట్టేసి ఈవిడికి చెప్పేసి ఆయన మళ్ళీ వెళ్ళిపోయారు శివస్థానం దగ్గరికి. పరమాచార్య కూర్చుని ఉన్నారు. ఈ పేద బ్రాహ్మణుడు వస్తున్నాడు. ఈలోగా ఒక పెద్ద ధనవంతుడు ఒకడు ఉత్తర భారతదేశం నుంచి స్వామివారు ఇక్కడ ఉన్నారని తెలిసి ప్రత్యేకం కంచి దర్శనానికి వచ్చాడు. వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని లేచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఓ పొట్లం ఒకటే అక్కడ పళ్ళెంలో పెట్టాడు. ఏమిటదని అడిగారు స్వామి. అబ్బే నా దగ్గర ఏదో కొద్దిగా బంగారం ఉంటే తెచ్చానండి అన్నాడు. నేను సన్యాసిని, నాకెందుకు బంగారం పట్టుకుపోన్నారు అంటే, అబ్బబ్బే అలా అనకండి, మీ ఇష్టం, మీరు ఎలా కావాలంటే అలా వాడండి దాన్ని అన్నారు. అలా అయితే అలా అంటావా అన్నారు. అవును అన్నాడు. సరే అలాగే వాడతాలే, వెళ్ళిపో అన్నాడు. శుభం భూయా, వెళ్ళిరా. అతను వెళ్ళిపోయాడు. ఈ పేద బ్రాహ్మణుడు వచ్చాడు. మీరు చెప్పమన్నారు చెప్పేశాను కామాక్షికి, ఎప్పుడు వస్తాయి పదమూడు కాసులు అన్నాడు. అంటే ఆయన నవ్వి అన్నారు, ఆ పళ్ళెంలో ఏముందో మూట విప్పి చూడన్నారు. విప్పి చూశాడు. స్వామి బంగారు కాసులు అన్నాడు. ఎన్నున్నాయి? పదమూడు. చాలా చాలు, పట్టుకుపో. ఆయన చేత్తో కూడా ముట్టుకోలేదు, తీసుకుపో, తీరిపోయిందని నీ కోరిక. కామాక్షి అమ్మవారికి చెప్తే పరమాచార్యుల వారికి చెప్పినట్టే, పరమాచార్యుల వారి నోటితో అంటే కామాక్షి అమ్మవారికి చెప్పినట్టే. ఆ స్థాయి ఆయన యొక్క ఉపాసన చేత నడిచే దేవుడై మనం మాంసనేత్రాలతో చూడడానికి వీలైనటువంటి రీతిలో ఈ భూమి మీద కదిలారు పరమాచార్య.